Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, cath ల్యాబ్కి సంబంధించిన కన్సోల్ రూమ్ దగ్గర ఉన్నాము. అసలు ఈ రూమ్ ఏంటిది, దీంట్లోకి వెళ్ళాక మనం క్యాత్ ల్యాబ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. చూద్దాం మరి కన్సోల్ రూమ్ అంటే ఏంటిది, ఆ విషయం ఏంటి తెలుసుకుందాము. హలో అండి, మీ పేరేమి, ఏం చేస్తుంటారు ఇక్కడ?
హలో నమస్తే అండి. నా పేరు అశోక్ అండి. నేను cathlab టెక్నీషియన్ అండి.
cathlab టెక్నీషియన్ అంటే మీరు ఏమేమి పరీక్షలు చేస్తారు ఇక్కడ మామూలుగా?
మనం ఇప్పుడు గుండెకు సంబంధించిన సడన్గా Heart_attack పేషెంట్ వస్తే కానీ తొందరగా ఎమర్జెన్సీకి తీసుకురావడం, పేషెంట్ షిఫ్ట్ చేసుకోవడం, యాంజియోగ్రామ్ చేయడం, యాంజియోగ్రామ్ చేసి వాళ్ళకి ఎక్కడ బ్లాక్స్ ఉన్నాయని మనం చూసుకోవడం, ఆ బ్లాక్స్ని బట్టి దానికి స్టెంట్ సైజ్ స్టెంట్ చూసుకొని స్టెంట్ వేసి అతి త్వరలో ఎంత వీలైతే అంత టైంలో పేషెంట్ ప్రాణాలు కాపాడడానికి మా ప్రయత్నం.
యా యా అచ్చా అచ్చా అచ్చా. అదే స్పీడ్గా వాస్తవంగా.
ఎమర్జెన్సీ సర్వీస్ విత్ ఇన్ ఒక 20 నిమిషాల నుంచి ఒక 60 నిమిషాల లోపల తొందర ట్రీట్మెంట్ చేసి స్టెంట్ వేసేసి పేషెంట్ ప్రాణాలు కాపాడడం మా ధ్యేయం అన్నమాట.
అచ్చా అచ్చా అచ్చా.
ఇక్కడ
అంటే ఫస్ట్ ఎంజియోగ్రామ్ చేశాక తర్వాత
స్టెంట్ యాంజియోగ్రామ్ చేస్తాం. ఇట్లా యాంజియోగ్రామ్ చేస్తే ఇట్లా మనకు వెజల్స్ అనేవి మనకు తెలుస్తాయి అన్నట్టు, ఏ విధంగా బ్లాక్ ఉంది, ఏ పుండు ఉందని మనకు కనబడుతుంది అనమాట.
అచ్చా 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 అచ్చా
ఇట్లా మనం యాంజియోగ్రామ్ చేస్తే మనకి ఇట్లా తెలుస్తుంది అన్నట్టు, రక్తనాళాలన్నీ ఓపెన్ అవుతాయి.
అచ్చా అచ్చా. ఆహా, ఓకే.
ఇట్లా ఓపెన్ అయితే మనకి ఎక్కడ బ్లాక్ ఉందని మనం చూసి,
ఇప్పుడు దీంట్లో ఏమైనా బ్లాక్స్ మీకు కనబడుతున్నాయా?
అవునండి ఇక్కడ బ్లాక్ ఏంటంటే చూడండి సార్, ఇక్కడ చిన్న కొమ్మ కొట్టేసినట్టుంది కానీ అది ఇట్లా నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రావాలండి.
మాకు ఒకసారి చూపించండి మరి. అచ్చా, యా యా.
ఇది పూర్తి ఇక్కడ బంద్ అయిపోయింది.
ఆహా ఆహాహా, అచ్చా అచ్చా అచ్చా
సో దీనికి మేము ఏం చేసినామంటే తొందరగా వైర్ వేసి తొందరగా పేషెంట్కి చేసేసి చేసినాం.
అచ్చా.
దాని ఫైనల్ రిజల్ట్స్
అంటే ఇప్పుడు మీరు ఎంజియోగ్రామ్ చూపెడుతున్నారు. ఓకే.
ఇంతకుముందు మనకు చూసారండి, ఇట్లా పెద్ద రక్తనాళం లేదు, ఈ వైర్తో మనకు పెద్ద రక్తనాళం కనబడుతుంది ఇప్పుడు.
ఓకే.
దానికి దీనికి తేడా ఇదేనండి మీకు.
అచ్చా అచ్చా అచ్చా.
అది మనం ప్రొసీజర్ చేయకముందు, ఇక్కడ చేయకముందు కనబడుతుంది. ఇక్కడ మనది ఈ రక్తాన్ని పూర్తిగా మూసుకుపోయింది.
అచ్చా
దీన్ని మనం ఓపెన్ చేస్తే ఇంత పెద్ద రక్తాన్ని మూసుకుపోయింది. ఇది మన పేషెంట్ తొందర మన వీలైన త్వర పేషెంట్ ప్రాణాలు కాపాడడం మన ధ్యేయం అన్నమాట.
అచ్చా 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 అచ్చా. ఆహా.
డాక్టర్ గారు మేము అందుకని 24 అవర్స్ మా యజమానం ఇక్కడే ఉండి ఏ క్షణంలో డే నైట్ 24 అవర్స్లో ఏ నిమిషంలో ఎలాంటి పేషెంట్ వచ్చినా వీలైనంత త్వరగా తీసుకొని cathlab షిఫ్ట్ చేసుకొని వాళ్ళకు యాంజియోగ్రామ్ చేసి స్టెంట్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం మేము 24 అవర్స్ అవైలబుల్గా మంచిర్యాలలో స్థిరమై ఉన్నామండి.
ఇప్పుడు అచ్చా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన విషయము. మరి వసుధ హాస్పిటల్లో ఇంత అద్భుతమైన ఎక్విప్మెంట్స్, ఎంజియోగ్రామ్ చేయడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నట్టు తెలిసింది. అయితే అశోక్ గారు, ఈ ఎంజియోగ్రామ్ చేశాక ఏమన్నా చూపించగలుగుతారా?
యాంజియోగ్రామ్ చేసిన వెంటనే పేషెంట్ వాళ్ళు పిలుస్తాం.
చూసి దీంట్లో మన దగ్గర రికార్డెడ్ ఉందా?
ఇవన్నీ రికార్డే సార్.
ఒకసారి చూపెట్టండి.
ఇవన్నీ ఇప్పుడు మీకు చెప్పింది అదే సార్. ఇప్పుడు మనం యాంజియోగ్రామ్ చేసినాం ఫస్ట్,
అచ్చా, ఎంజియోగ్రామ్ చేయకముందు ఒకటే, చేసినాక ఒకటి.
చేసిన తర్వాత రెండు ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు మనకు ముందు మీకు ఎంత యాంజియోగ్రామ్ చూపించినాం, మీకు చూపిస్తే బ్లాక్ ఉందని చూపించినాం కదా.
యా, అవునవునవును,
ఇక్కడ కొమ్మ కొట్టేసినట్టు ఉంది కదా.
అవును.
మనం చేసిన తర్వాత మీకు ఏ విధంగా ఉంది, ఇట్లా వైర్ వేసి అన్నది ఇక్కడ మీకు చేసిన తర్వాత చూపించాం అన్నట్టు.
అచ్చా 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 అచ్చా. అది చేశాక Okay okay okay.
ఇక్కడ ఇంత పెద్ద రక్తనాళం ముందు లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది.
అచ్చా అచ్చా, అదే ఎంజియోగ్రామ్ చేసినాక స్టంట్ వేసినాక అది.
దానివల్ల ఏంటంటే స్టెంట్ వేసిన తర్వాత, ఇది బిఫోర్ స్టెంట్, ఇది ఆఫ్టర్ స్టెంట్.
వావ్, అది ఇప్పుడు క్లియర్గా అర్థమైంది, ఇంతకుముందు సరిగా అర్థం కాలే.
ఓకే,
ఓకే, దీనికి సంబంధించిన cathlab ఏదో ఉంటుందంటారు కదా, చూద్దామా?
ఉంటారు, చూపిస్తారండి.
ఓకే. వావ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఎంత విశాలంగా ఉందో.
ఇదేనా
దాదాపు ఈ vasudha_hospital వారు యాజమాన్యము కొన్ని కోట్లు ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్. పెట్టినా కూడా మరి సామాన్య ప్రజానికి తెలియని పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు ఈ వీడియోలు చూశాక ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధితో బాధపడేవారు వెంటనే వసుధ హాస్పిటల్కి వస్తే వీరు ఇమ్మీడియట్గా అంటే ఆ క్షణంలోనే వీరికి అన్ని విధాల పరీక్షలు చేసి చికిత్స అందించి ప్రాణాలు కాపాడటానికి అవకాశాలు ఉంది అన్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
ఇది సార్, ఇది IITPL company వాళ్ళది, పెనాకిల్ కంపెనీ వాళ్ళది అని IITPL అని ఒక మోడల్ అన్నాడు సార్.
ఓకే,
ఇది 2.5 కోట్ల నుంచి 3 కోట్ల వరకు ఉంటుంది సార్.
అచ్చా, ఓన్లీ ఇది ఒక్కటే.
ఇది ఒకటే. ఈ దీనికి సెటప్ ఇవన్నీ మళ్ళీ ఖర్చులు అనేవి మినిమం ఒక ఇదంతా ప్రాపర్టీ కార్డియాలకు సంబంధించింది ఒక 5 కోట్ల ప్రాపర్టీ సార్.
వావ్, అచ్చా,
ఇంత ఎక్విప్మెంట్స్ మనకి ఎందుకు పెట్టామంటే సార్, ఇక్కడ ఏంటంటే Heart_attack వచ్చిన పేషెంట్ ఒక గంట లోపల మనం సర్వ్ చేయగలుగుతాం.
యా,
గంట గంట మనం ఇక్కడ మంచిర్యాల ప్రజలకు జరిగేది ఏంటంటే, ఇక్కడ Heart_attack వస్తే పేషెంట్ మంచిర్యాలకి వెళ్ళాలి లేదా హైదరాబాద్కి వెళ్ళాలి.
అవును
ఇంత దూరం ప్రయాణించే మార్గ మధ్యంలో చాలా మంది పేషెంట్లు చనిపోతున్నారు.
అవును.
సో మా వసుధ యాజమాన్యం గారు ఏం గుర్తించారంటే, ఇంతమందికి ఇంత మనం ఇంత అవైలబుల్లో ఉన్నా కానీ పేషెంట్లకు నష్టం జరుగుతుంది, ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక మీదట మంచిర్యాల వాళ్ళు ఏ విధమైన ప్రాణాలు కోల్పోవద్దు, వాళ్ళకి అందుబాటులో మనం తీసుకురావాలి అని గుండె వైద్యం తీసుకొచ్చి డాక్టర్ను సరైన అందరి స్టాఫ్ను రిక్రూట్ చేసుకొని ఇలాంటి వైద్యం అందిస్తున్నారండి.
So great Ashok.
ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతో మంచిర్యాల నుంచి వెళ్ళి హైదరాబాద్ పోయే వరకు కరీంనగర్ వెళ్ళే ప్రాణాలు దక్కట్లేదు. చాలా మంది మార్గ మధ్యలో అంబులెన్స్లో చనిపోతున్నారు. సో అలాంటిది జరగకుండా మనం కాపాడాలి అనే ఉద్దేశంతో చేయగలుగుతాం.
Very good. ఈ ఎక్విప్మెంట్ చాలా అద్భుతంగా ఉంది. నిజం అశోక్ గారు, మీ యాజమాన్యాన్ని అభినందించాలి ఈ విషయంగా. ఇంత ఖర్చు పెట్టి ప్రజల కోసం ఏర్పాట్లు చేసినందుకు యాజమాన్యాన్ని కూడా మేము అభినందిస్తున్నాం. మీ సేవలను కూడా మేము శ్లాఘిస్తున్నాం. ఎందుకంటే
హై క్వాలిటీ స్టెంట్స్ సార్ మా దగ్గర కూడా ఎక్విప్మెంట్స్ కానీ మెటీరియల్స్ కానీ స్టెంట్లు గుండె లోపల మెట్రానిక్ కంపెనీ అని ఒక మంచి కంపెనీ సార్. ఆ కంపెనీ స్టెంట్లు వాడుకుంటా మంచిగా స్టెంట్లు బ్లాకేజ్ మళ్ళీ రాకుండా మంచి జాగ్రత్తలతోని మంచి వైద్యంతో పేషెంట్ ఫాలోఅప్ కానీ పేషెంట్ వాడే మెడికేషన్స్ కానీ ఒకటికి 10 సార్లు ఒకటికి 10 సార్లు వాళ్ళకి వివరించి వాళ్ళకి జరిగే ప్రమాదం ముందే కనిపెట్టాలి, వాళ్ళకి గుర్తించి వాళ్ళకి ఇలాంటి వైద్యం అందించడం కోసం మేము తోడ్పడుతున్నాం సార్.
అచ్చా,
ఇది కూడా మంచిర్యాల ప్రజలు గుర్తించి వాళ్ళు వీలైనంత త్వరగా ప్రాణాలు కోల్పోకుండా మంచి జాగ్రత్తలు తీసుకొని చక్కని వైద్యం దగ్గరలో ఉంది మీకు, దీన్ని సద్వినియోగం చేసుకొని మీరు ప్రాణాలు కాపాడి ఇంకో 10 మందికి చెప్పి 10 మంది ప్రాణాలు కాపాడే విధంగా మీరు అందరికీ ఈ విధమైన ఇప్పుడు మన ఈ ఛానల్ వారు వీళ్ళు వారి చికిత్సను అందించడానికి అందరికీ తెలియాలి ఈ విషయం.
చికిత్స
తెలియజేస్తున్నానని ఆశిస్తున్నామండి.
ఓకే, thank you Ashok గారు. మీరు అనుకున్నట్టు ఖచ్చితంగా మా వీడియో చూశాక చాలా మందికి మంచిర్యాలలో ఒక అధునాతనమైన cathlab ఉన్నదన్న విషయం అందుబాటులో వాళ్ళకు తెలుస్తుంది. తెలిసి వాళ్ళకి ఏ చిన్న సమస్యలున్నా గుండెకు సంబంధించి ఖచ్చితంగా ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే అశోక్ గారు, చాలా చక్కటి విషయాలు చెప్పారు cathlab గురించి. అంటే సామాన్య ప్రజలకు తెలియని విషయాలు కూడా క్షుణ్ణంగా అర్థమయ్యే రీతిలో మీరు చెప్పారు.
మామూలు డాక్టర్ వేరే హాస్పిటల్ వాళ్ళు ఎందుకు అంటే ఇంత బడ్జెట్తో కూడుకుని 5 కోట్లు 6 కోట్లు పెట్టి ఇంత బడ్జెట్ పెట్టుకుని ఎందుకు మనం అంత రిస్క్? కానీ మా వసుధ యాజమాన్యం అలా కాదు, ఎంత ఖర్చైనా పర్లేదు, ఈ వైద్యం మన గుండెకి సంబంధించిన వైద్యం మనం అందియాలి, ఇక్కడ మనం అన్ని రకాలైన వైద్య సేవలు చేయాలి అనే ఉద్దేశంతో ఆ దృఢ సంకల్పంతో మా వాళ్ళు ఇంత పెద్ద హాస్పిటల్ను నిర్మించి ఇంతమంది ఆధునిక పరికరాలను తెప్పించి ఇంతమంది సిబ్బందిని గుర్తించి ఇక్కడ వైద్యం చేయడానికి తయారై రెడీగా ఉన్నాం సార్.
యా. Very good. ఇదంతా ఎవరి కోసం?
మంచిర్యాల ప్రజల కోసం చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు
అశోక్ గారు, మరి ఇంకా మీరు ఇతరత్ర ఏ ఏ పరీక్షలు ఇక్కడ చేస్తారు?
సార్. ఇక్కడ మనం కార్డియాలజీ డిపార్ట్మెంట్లో 2 టైప్స్ ఉంటాయి సార్. సర్జికల్ మెథడ్స్ ఉంటాయి, నాన్ సర్జికల్ మెథడ్. మనం ఇక్కడ మనం cathlab అనేది మనం non surgical method. Non surgical ఏంటంటే మనం వెంటనే రక్తనాళాల నుంచి గుండె సరఫరా రక్తనాళాల నుంచి స్టెంట్లు కానీ యాంజియోగ్రామ్లు కానీ చేసి వాళ్ళు అతి త్వరగా వీలైనంత త్వరగా ప్రాణాలు కాపాడాడు, లైఫ్ సేవింగ్.
ఓకే ఓకే.
అలాంటి సందర్భంలో గుండె తక్కువ కొట్టుకుంటే మనం టెంపరీ పేస్ మేకర్ కానీ ఆ పర్మనెంట్ పేస్ మేకర్ కానీ గుండె రంధ్రాలు మూయడానికి డివైస్ క్లోజర్స్, అది ASD, VSD, PDA అలాంటి డివైస్ క్లోజర్స్ కానీ అవన్నీ మనం cathlab లో చేసుకుంటాం సార్.
ఓకే.
నా సర్జికల్స్ అంటే మనం గుండె ఓపెన్ హార్ట్ సర్జరీ అవన్నీ అవి కూడా మేము అతి త్వరలో అది కూడా తీసుకొస్తున్నాం.
ఓకే.
1 by 1 అన్ని స్టెప్స్ తీసుకొని అన్ని రకాలైన వైద్య సదుపాయాలు ఇక్కడ మంచిర్యాల ప్రజలకు అందించాలనే మా ధ్యేయంతో కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఇక్కడ స్టార్ట్ చేసుకున్నాం.
మీ ఆలోచన, మీ ధ్యేయానికి మేము చాలా అభినందనలు తెలియజేస్తున్నాము. చాలా ముఖ్యం కూడా, ఎందుకంటే ఇన్ని కోట్లతో మీరు ఏర్పాటు చేసిన చేయటము గొప్పతనం కాదు, చేసిన విషయము సామాన్య ప్రజానికానికి తెలియాలి.
అవును సార్, ఎంత
ఇప్పుడు మన ద్వారా, మా ఛానల్ ద్వారా దాదాపు చాలామంది గమనిస్తారు. తర్వాత దీన్ని గమనించాక మీ దగ్గర రావడానికి మ్యాక్సిమం ప్రయత్నం కూడా చేస్తారు వాళ్ళు. ఎనీహౌ, ఇంకేమన్నా విషయాలు చెప్పదలుచుకున్నారా?
ఇక్కడ మేము కార్డియాలజీ కాకుండా మనకు బ్రెయిన్లో కూడా బ్లడ్ క్లాట్ అవుతుంది.
అవును.
కొందరు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, బ్రెయిన్ అది అయింది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అంటారు కదా, దానికి కూడా ఇక్కడ మేము చెకప్ చేస్తాం. సేమ్ బ్రెయిన్ కూడా మన యాంజియోగ్రామ్ బ్రెయిన్ కూడా చేసుకోవచ్చు.
ఎట్లా, ఇక్కడేనా? అచ్చా,
చేసి న్యూరాలజీ కూడా చేసుకొని బ్రెయిన్లో ఏం క్లాట్ అయింది, ఎంతవరకు క్లాట్ అయింది, దాన్ని థ్రాంబెక్టమీ చేయడమా లేకపోతే సర్జరీ చేయడమా అది కూడా మేము డయాగ్నోసిస్ ఇక్కడ చేయొచ్చు.
అలాగా. అచ్చా అచ్చా అచ్చా
బ్రెయిన్ కానీ వచ్చండి, హార్ట్ కానీ వచ్చండి, ఒకవేళ మన రక్తనాళాలు ఎక్కడైనా బ్లడ్ సర్క్యులేషన్ కాకపోతే ఏ ప్లేస్ అయినా మన బాడీలో ఎక్కడ జరిగినా మనం ఏ ప్లేస్లో రక్త ప్రసరణ జరగకుండా మనం యాంజియోగ్రామ్ చేసి ఇక్కడ మనం డయాగ్నోసిస్ చేయిస్తున్నాం.
అచ్చా. చేయవచ్చు.
అది ఇక్కడ మన మంచిర్యాల ఎక్కడ లేదు సార్. ఓన్లీ మా వసుధ యాజమాన్యం గుర్తించి ఈ అమూల్యమైన సేవను ఇక్కడ పెట్టిరు. ఇక్కడ ఎవరికి ఎలాంటి రక్త సరఫరా లేకుండా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఇక్కడ చేసుకునే విధంగా అన్ని సదుపాయాలు కల్పించారు.
Thank you Ashok గారు, thank you very much.
Thank you sir.
Cathlab ఎదురుగానే ఇంకొకటి ఐసీ లాగా ఉన్నది, ఇదేంటో కూడా తెలుస్తుంది. అశోక్ గారు, ఇదేంటండి?
సార్, ఇది post op cardiac ICU sir. ఎందుకంటే మేము కార్డియాక్ మేము ప్రొసీజర్ చేసుకున్న తర్వాత పేషెంట్ ఒక 24 అవర్స్ 48 వరకు రిస్క్ ఉంటుంది సార్ పేషెంట్కి. ఎందుకంటే సడన్ Heart_attack మళ్ళీ రావడం, మళ్ళీ బీపీ తక్కువ కావడం ఏదైనా జరిగే అవకాశాలు ఉంటాయి సార్.
అచ్చా అచ్చా అచ్చా
అందువల్ల మేము ఇక్కడే పేషెంట్కి ఇక్కడే పెట్టుకొని మా వైద్య సిబ్బంది, మానసిక డాక్టర్లు, మేము మా డాక్టర్ గారు అందరం ఇక్కడే ఉండి పేషెంట్కి అబ్జర్వేషన్ చేసుకోవడానికి ఇక్కడ పెట్టుకొని స్టేబుల్ అయిన తర్వాత మరొక ఐసీయూ చేసుకుంటాం. అప్పటి వరకు ఇక్కడ మేము పేషెంట్ 24 అవర్స్ అబ్జర్వేషన్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటే ఇక్కడ ఉంటాం.
అచ్చా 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 అచ్చా. అంటే మీ దగ్గరికి వచ్చిన గుండె సంబంధించిన వ్యాధిగ్రస్తులు ఎంత బాధతో వస్తారో అంత సంతోషంగా వెళ్తారంట.
వెళ్ళాలని మా ఉద్దేశం sir.
Very good, very good. చాలా సంతోషం అశోక్.